Hi friends, welcome to our channel. Friends, SSC MTS మరియు SSC GD కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి మన ఛానల్లో జీకేకి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ వెయిటేజ్ ఉన్నటువంటి టాపిక్స్ని ప్రతిరోజు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉన్నాం. అయితే వాటిల్లో భాగంగానే ఈరోజు కూడా కెమిస్ట్రీకి సంబంధించినటువంటి కెమికల్ ఫార్ములాస్, ఈ కెమిస్ట్రీ ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఎగ్జామ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కెమిస్ట్రీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందంటే అది ఫార్ములా బేస్డ్గా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎవరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా క్లియర్గా ప్రతి ప్రశ్న చూసుకోండి. ఏ ప్రశ్న ఈ కెమిస్ట్రీలో ఈ ఫార్ములాస్ నుంచి వచ్చిందో మనకు తెలియదు. కాబట్టి ప్రతి ప్రశ్న మీరు చూసుకోగలిగితే ఏ క్వశ్చన్ వచ్చినా మీరు ఈజీగా ఆన్సర్ అనేది చేస్తారు. కొన్ని ప్రశ్నలు కన్ఫ్యూజ్ చేసే విధంగా ఉంటాయి, వాటికి సంబంధించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయనట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ కానీ ప్రజెంట్ ఇప్పుడే మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో జీకేకి సంబంధించి రీజనింగ్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఎవరైనా ఇంకా జాయిన్ అయినట్లయితే జాయిన్ అవ్వండి. మనకి జీకే ఎంత ఇంపార్టెంటో ఎంటీఎస్లో ఇంగ్లీష్ కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, అదేవిధంగా ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్, తర్వాత క్లోజ్ టెస్టు, ఇలా రోజుకొక కాన్సెప్ట్ వైజ్గా మీకు కొన్ని ప్రశ్నలు అనేది ఇస్తూ ఉన్నాం టెలిగ్రామ్లో. మీరు జాయిన్ అయ్యి ఆ ప్రశ్నలు కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. అవి ఏంటంటే ఎక్కువగా ఎగ్జామ్స్లో రిపీట్ అయినవి, అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ 2026లో ఏ టైప్ ఆఫ్ ప్రశ్నలు వస్తాయో వాటికి సంబంధించి కూడా మీకు అక్కడ అందిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అయినట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. ఇక ఎంటీఎస్ ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి 4 నుంచి స్టార్ట్ అవుతుంది. జీడీ కానిస్టేబుల్ ఫిబ్రవరి 23 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మీకు ఇంతవరకు ఓకే కదా? ఇక క్లాస్లోకి అయితే వెళ్దాం. ఓకే, ఫస్ట్ ప్రశ్న, బేకింగ్ సోడా యొక్క రసాయన నామం ఏమిటి? What is the chemical name of baking soda? Sodium కార్బోనేటా, లేకుంటే sodium bicarbonate, sodium chloride, sodium hydroxide? మనకేంటి? Option B correct answer, sodium bicarbonate. ఓకేనా? Sodium bicarbonate. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. సోడియం కార్బోనేట్ ఉంటుంది, సోడియం బైకార్బోనేట్ ఉంటుంది, రెండు ఉంటాయి. కానీ ఆన్సర్ అనేది సోడియం బైకార్బోనేట్. దేనికి? బేకింగ్ సోడాకి. బేకింగ్ సోడా అంటే సోడియం బైకార్బోనేట్ అనేది మీకు గుర్తు రావాలి. నెక్స్ట్ సోడియం కార్బోనేట్ అంటే ఏంటి? అది వాషింగ్ సోడా. ఓకేనా? సోడియం కార్బోనేట్ అంటే అది వాషింగ్ సోడా. సోడియం బైకార్బోనేట్ అంటే బేకింగ్ సోడా. బేకింగ్ సోడా అంటే మన వంటల్లో వాడేటటువంటి సోడా ఏదైతే ఉందో అది బేకింగ్ సోడా. వాషింగ్ సోడా ఏంటి? మన బట్టలు ఉతకడానికి వాటికి వాడతాం కదా, అది వాషింగ్ సోడా. బట్టలు ఉతకడానికి, తర్వాత గ్లాసులు ఉంటాయి కదా, ఈ గ్లాసుల తయారీలో కూడా సోడియం కార్బోనేట్ని వాడతారు. సోడియం బైకార్బోనేట్ అనేది మనకి వంటల్లో వాడేది. ఓకేనా? Next sodium chloride. ఈ సోడియం క్లోరైడ్ గురించి చూసినట్లయితే ఇది మనం జనరల్గా తినేటటువంటి ఉప్పు ఉంది కదా, సాల్ట్, కామన్ సాల్ట్. ఆ కామన్ సాల్ట్ నేమ్ ఏంటంటే సోడియం క్లోరైడ్, NaCl అని చెప్పేసి దాని యొక్క ఫార్ములా. ఓకేనా? సోడియం హైడ్రాక్సైడ్ అంటే ఏంటి? దీన్ని క్లాస్టిక్ సోడా అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఏమంటారు? Caustic soda.
కాస్టిక్ సోడా అని చెప్పేసి సోడియం హైడ్రాక్సైడ్ని పిలుస్తూ ఉంటారు. ఓకేనా? ఇది సబ్బుల తయారీలో వాడుతూ ఉంటారనమాట సోడియం హైడ్రాక్సైడ్ అనేది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కృత్రిమ వర్షాలు కురిపించడానికి మేఘాలపై చల్లే రసాయనం ఏది? అంటే ఆర్టిఫిషియల్ రైన్స్, వర్షాలు ఏవైతే ఉన్నాయో వీటిని కురిపించడానికి మేఘాల మీద ఎటువంటి కెమికల్స్ జల్లుతారు? Silver nitrate, potassium iodide, silver iodide లేకుంటే సిల్వర్ బ్రోమైడ్. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఆన్సర్ ఏంటి? సిల్వర్ అయోడైడ్. ఓకేనా? సిల్వర్ అయోడైడ్ అనేది కృత్రిమ వర్షాలని కురిపించడానికి ఉపయోగించేటటువంటి కెమికల్ ఏంటంటే సిల్వర్ అయోడైడ్. ఓకేనా? నెక్స్ట్ సిల్వర్ నైట్రేట్ AgNO3, దాని యొక్క ఫార్మ్ ఏంటి? AgNO3 అనమాట. ఓకేనా? అయితే ఇది ఓటర్లకు సంబంధించి మనం ఓట్లు వేసేటప్పుడు మన చిటికిన వేలికి ఒక సిర అనేది వేస్తారు. ఓకేనా? ఎలక్షన్లో మనకి చిటికిన వేలికి సిర అనేది ఒకటి వేస్తారు, బ్లాక్ కలర్ అవుతుంది, అది పోదు, ఎంత మనం రఫ్ చేసినా కానీ పోదనమాట. అదేదైతే ఉందో సో దాన్ని సిల్వర్ నైట్రేట్ అని అంటాం. ఓకేనా? సో ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్ మనకి ఎలక్షన్స్లో వాడే సిరలో వాడేది ఏంటంటే సిల్వర్ నైట్రేట్. ఓకేనా? Next potassium. ఈ పొటాషియం అయోడైడ్ అంటే ఏంటంటే ఇది అయోడైజ్డ్ సాల్ట్ అనమాట. ఓకేనా? అయోడైజ్డ్ సాల్ట్లో కలుపుతారనమాట ఇది పొటాషియం అయోడైడ్ని. ఓకేనా? తర్వాత గైటర్ వ్యాధులు ఉంటాయి కదా, సో ఈ గైటర్ వ్యాధి రాకుండా కూడా ఇది కాపాడుతూ ఉంటుంది. నెక్స్ట్ మనకి సిల్వర్ బ్రోమైడ్. ఈ సిల్వర్ బ్రోమైడ్, ఈ నాలుగు ఆప్షన్. సిల్వర్ బ్రోమైడ్ ఏంటంటే పాతకాలపు ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి ఫిలిమ్స్ ఉంటాయి కదా, వాటి యొక్క తయారీలో, ఓకేనా, ఫోటోగ్రఫీ ఫిలిం తయారీలో వాడటం జరుగుతుంది సిల్వర్ బ్రోమైడ్. ఏజీ సిల్వర్ బ్రోమైడ్ ఏమంటాం? AgBr. ఓకేనా? దాని యొక్క ఫార్ములా. నెక్స్ట్ ఇనుము తుప్పు పట్టకుండా చేసే గాల్వనైజేషన్ ప్రక్రియలో ఏ లోహపు పూత పోస్తారు? ఏటి? రాగియా, అల్యూమినియమా, తగరమా, జింకా? దీని ఆన్సర్ ఏంటి? జింక్. ఓకేనా? జింకును ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్ని ఏమంటాం? గ్యాల్వనైజేషన్ అని చెప్పేసి అంటాం. ఓకేనా? తుప్పు పట్టకుండా మనం జింకును ఉపయోగిస్తాం, దీన్ని గ్యాల్వనైజేషన్ ప్రాసెస్ అంటాం. ఇక నెక్స్ట్ రాగి. ఈ రాగి గురించి మనం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగి ఇది విద్యుత్ వైర్లు ఉంటాయి కదా, వీటి యొక్క తయారీలో వాడతారు. తుప్పు నివారణకైతే దీన్ని వాడరు. ఓకేనా? ఓన్లీ విద్యుత్ వైర్లు ఏవైతే ఉన్నాయో వాటి తయారీలో వాడేటటువంటిది ఏంటి అంటే రాగి. ఓకేనా? కాపర్. తర్వాత అల్యూమినియంకి సంబంధించి మనం చూసినట్లయితే ఇది తేలికైన లోహం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ విమానాలు ఉన్నాయి కదా, విమానాల తయారీలో వాడేది ఏంటి అంటే అల్యూమినియం. గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్లో అడుగుతారు, విమానాల తయారీకి వాడేది అల్యూమినియం. నెక్స్ట్ తగరం. తగరం సంబంధించి మనం చూస్తే ఆహార పదార్థాలు నిల్వ చేసేటటువంటి టిన్నులకు సంబంధించి దీని పూత అనేది పోస్తూ ఉంటారనమాట. అంటే ఎందుకంటే ఇది ఆహారంలో ఎటువంటి రియాక్షన్స్ జరగకుండా ఉండటం కోసం ఈ పూత అనేది పోయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కుళ్ళిన కోడిగుడ్డు వాసన వచ్చే వాయువు ఏది? కుళ్ళిన కోడిగుడ్డు వాసన వస్తుందన్నమాట. ఆ వాయువు ఏంటి ఇక్కడ? Sulphur dioxide, ammonia, hydrogen sulphide, chlorine. ఏంటది? Hydrogen sulphide, H2S. ఇది మన కుళ్ళిన కోడిగుడ్డు వాసన వస్తూ ఉంటుంది. అయితే సల్ఫర్ డయాక్సైడ్, అమ్మోనియా, క్లోరిన్ ఇవి ఏ స్మెల్ వస్తాయి, ఇవి కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్ మనకి. సల్ఫర్ డయాక్సైడ్ అనేది ఘాటైన వాసన వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన అగ్గిపుల్ల గీసామనుకోండి, అది సమ్ స్మెల్ అనేది వస్తుంది, కొంత స్మెల్ అనేది వస్తుంది కదా అగ్గిపుల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ గీసినప్పుడు. ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో దాన్ని సల్ఫర్ డయాక్సైడ్ అంటాం. ఓకేనా? సల్ఫర్ డయాక్సైడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. తర్వాత అమ్మోనియాకి సంబంధించి చూస్తే NH3, ఇది పబ్లిక్ టాయిలెట్స్ దగ్గర వచ్చేటటువంటి బ్యాడ్ స్మెల్ ఏదైతే ఉంటుందో ఆ స్మెల్లే ఈ అమ్మోనియాకి సంబంధించి. ఓకేనా? తర్వాత క్లోరిన్ Cl2 అంటాం. ఓకేనా? Cl2 chlorine. దీనికి సంబంధించి ఇదేంటి, బ్లీచింగ్ పౌడర్ ఉంది కదా, ఈ బ్లీచింగ్ పౌడర్ వాసన ఏదైతే ఉందో ఆ వాసనకు సంబంధించింది ఈ క్లోరిన్. క్లోరిన్ ఏ స్మెల్ వస్తుంది? బ్లీచింగ్ పౌడర్ వాసన వస్తూ ఉంటుంది. నీటిని శుద్ధి చేయడానికి దీన్ని అయితే వాడతారు. నెక్స్ట్ క్వశ్చన్, ఓటర్ల వేలికి పూసే సిరలో వాడే రసాయనం ఏది? ఇప్పుడే చెప్పాను కదా, ఏంటది? Silver nitrate. Option ఏనే కరెక్ట్ ఆన్సర్. ఓటర్ల వేలికి పూసే సిరలో వాడే రసాయనం సిల్వర్ నైట్రేట్. ఓకేనా? మనకి చర్మంపై సూర్యకాంతి ఉంది కదా, ఆ సూర్యకాంతి చర్మంపై పడగానే ఈ సిర మన వేలుకు పూస్తారు కదా, ఈ వేలు మీద ఆ సిర మీద ఆ సూర్యకాంతి పడగానే అదంతా నల్లగా అవుతుంది. ఓకేనా? దానివల్ల ఇది ఎలక్షన్ ఇంకుగా వాడటం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఒకవేళ ఎలా అడిగినా కానీ మీరు ఆన్సర్ చేయాలి. తర్వాత సిల్వర్ అయోడైడ్. సిల్వర్ అయోడైడ్ అనేది కృత్రిమ వర్షాలకు సంబంధించి వాడేదాన్ని సిల్వర్ అయోడైడ్ అంటాం. ఓకేనా? తర్వాత పొటాషియం పర్మాంగనేట్, దీన్ని నీటి శుద్ధి చేయడానికి క్రిమి సంహారిణి అంటే క్రిముల్ని చంపడానికి వాటికి పొటాషియం పర్మాంగనేట్ని ఉపయోగిస్తారు. తర్వాత సిల్వర్ క్లోరైడ్, దీన్ని హార్న్ సిల్వర్. ఓకేనా? ఏమంటారు? హార్న్ సిల్వర్ అని చెప్పేసి కూడా పిలుస్తారు. హార్న్ సిల్వర్ అని దేన్ని పిలుస్తారంటే సిల్వర్ క్లోరైడ్. ఓకేనా? ఫోటోక్రోమాటిక్ అద్దాలు ఉంటాయి కదా, అంటే మన కళ్ళజోడు ఉంటుంది కదా, ఎండలోకి వెళ్ళినప్పుడు కొన్ని కళ్ళజోళ్ళు నల్లగా మారతాయి. ఓకేనా? అద్దాలు నార్మల్గా ఉంటాయి, నల్లగా మారతాయి, మరలా కూల్లోకి వచ్చినప్పుడు నార్మల్గా అవుతాయి. ఓకేనా? అలా నల్లగా మారేటటువంటి దానికి ఏంటంటే కారణం అంటే ఈ సిల్వర్ క్లోరైడ్ అనేది ఉపయోగిస్తారు దాని తయారీలో. ఓకేనా? ఆ అద్దాల తయారీలో దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చీమ కుట్టినప్పుడు మంట రావడానికి కారణమైన ఆమ్లం ఏది? చీమ కుట్టినప్పుడు సురక్క అనిపిస్తుంది, అంటే కొంచెం నొప్పిగా అనిపిస్తుంది. దానికి కారణం ఏంటి? ఎసిటిక్ ఆమ్లమా, లాక్టిక్ ఆమ్లమా, సిట్రిక్ ఆమ్లమా, ఫార్మిక్ ఆమ్లమా? దీనికి ఆన్సర్ ఏంటి? ఫార్మిక్ ఆమ్లం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు? చీమలు ఎలా వెళ్తాయి? ఒక ఫామ్లో వెళ్తాయి, వరుసగా ఒక యూనిటీగా ఒక ఫామ్లో వెళ్తూ ఉంటాయి. అలా గుర్తుపెట్టుకోండి. చీమ కుట్టినప్పుడు ఫార్మింగ్. ఓకేనా? ఫార్మిక్ ఆమ్లం, ఫార్మిక్ యాసిడ్. ఓకేనా?
కారణమైన ఆమ్లం ఏంటి? ఫార్మిక్ ఆమ్లం. నెక్స్ట్ ఎసిటిక్ ఆమ్లం అంటే ఏంటి? ఈ ఎసిటిక్ ఆమ్లం అనేది వెనిగర్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఓకేనా? వెనిగర్లో ఉంటుందన్నమాట ఇది ఎసిటిక్ ఆమ్లం. సారీ, వెనిగర్లో ఉంటుంది ఈ యొక్క ఎసిటిక్ ఆమ్లం. నెక్స్ట్ లాక్టిక్ ఆమ్లం. దీనికి సంబంధించి చూస్తే పాలు, పెరుగు మరియు అలసినటువంటి కండరాల్లో ఉండేటటువంటి ఏంటంటే లాక్టిక్ ఆమ్లం, లాక్టిక్ యాసిడ్. సిట్రిక్ అంటే ఏంటి? మనకి పుల్లని ఏవైతే ఉంటాయో వాటిలో ఉండేదే ఈ సిట్రిక్ యాసిడ్. ఓకేనా? నెక్స్ట్ ఫ్యూజ్ వైర్ తయారీలో వాడే మిశ్రమ లోహం ఏది? ఓకేనా? Which alloy is used to make fuse wire? రాగి ప్లస్ జింక్, సీసం ప్లస్ తగరం, ఇనుము ప్లస్ కార్బన్, రాగి ప్లస్ తగరం. ఏం ఉపయోగిస్తారు? సీసం మరియు తగరం, లిడ్ ప్లస్ టిన్. ఓకేనా? దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం గమనిస్తే రాగి ప్లస్ జింక్ ఇది ఎక్కడ ఉపయోగిస్తారు అని ఎగ్జామ్లో అడిగితే ఇత్తడివి ఏవైతే ఉంటాయో ఇత్తడివి పాత్రలు, తర్వాత విగ్రహాల తయారీలో ఉపయోగించేది ఏంటంటే రాగి ప్లస్ జింకు. తర్వాత ఇనుము ప్లస్ కార్బన్ ఇవి ఎక్కడ ఉపయోగిస్తారు? మనకి స్టీల్ నిర్మాణాలకు, అంటే స్టీల్లో తర్వాత నిర్మాణాలకు వాడటం అయితే జరుగుతుంది ఇనుము ప్లస్ కార్బన్ అనేది. రాగి ప్లస్ తగరం, ఫోర్త్ ఆప్షన్ రాగి ప్లస్ తగరం, కాపర్ ప్లస్ టిన్ అనేది ఎక్కడ ఉపయోగిస్తారు? పతకాలు, తర్వాత నాణేల తయారీలో వీటిని ఉపయోగించడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఆమ్ల వర్షాలకు ప్రధాన కారణమైన వాయువులు ఏవి? CO2 plus CO, లేకుంటే O3 plus CH4, SO2 plus NO2, H2 plus N2. Answer ఏంటి? SO2 plus NO2, sulphur dioxide plus nitrogen dioxide, sulphur dioxide, nitrogen dioxide. ఇవి వర్షం నీటితో కలిసినప్పుడు ఏమవుతుందంటే సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు నైట్రిక్ ఆమ్లాలు మారి ఆమ్ల వర్షాన్ని కురిపించడానికి సో వీలు పడుతుంది, అంటే అవకాశం ఉందన్నమాట. Sulphur dioxide plus nitrogen dioxide. ఇంకొక విషయం ఏంటంటే తాజ్ మహల్ రంగు మారడానికి కారణం కూడా ఇదే. ఓకేనా? ఇదే కారణం అన్నమాట. ఏంటి ఇంకొకసారి చెప్తా, ఇవి వర్షపు నీటితో కలిసినప్పుడు సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు నైట్రిక్ ఆమ్లంగా మారి ఆమ్ల వర్షాన్ని కురిపిస్తాయి. తాజ్మహల్ రంగు మారడానికి కూడా ఇదే కారణం. ఓకేనా? నెక్స్ట్ CO2 plus CO, ఇవి గ్లోబల్ వార్మింగ్ మరియు కాలుష్యం కారకానికి ముఖ్యం అనమాట. అంటే కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ CO అనేది గ్లోబల్ వార్మింగ్ మరియు కాలుష్యానికి కారణం. తర్వాత O3 plus CH4 ozone మరియు మీథేన్ గ్రీన్ హౌస్ వాయువులు ఇవి. ఓకేనా?
రసాయనాల రాజు అంటే కింగ్ ఆఫ్ కెమికల్స్ అని ఏ ఆమ్లాన్ని పిలుస్తారు? Which acid is known as the king of chemicals? Hydrochloric, nitric ఆమ్లం, సల్ఫూరిక్, ఎసిటిక్. దీనికి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి సల్ఫూరిక్ ఆమ్లం, H2SO4. ఓకేనా? దీన్ని రసాయనాల రాజు అని చెప్పేసి ఎందుకు పిలుస్తారంటే మనకి ఇది ఎక్కువగా పారిశ్రామికంగా ఎక్కువగా వాడటం అయితే జరుగుతుంది. ఏంటంటే బ్యాటరీలు, ఎరువులు, పెయింట్లు వీటిలో ఎక్కువగా వీటిని వాడటం జరుగుతుంది. అందుకే దీన్ని రసాయనాల రాజు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎసిటిక్ ఆమ్లం అంటే ఏంటి? మనకి ఇది వెనిగర్లో ఉంటుంది. ఓకేనా? ఆల్రెడీ చెప్పాను దీని గురించి. తర్వాత హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఇది మన కడుపులో ఆహారం జీర్ణానికి సంబంధించింది. నైట్రిక్ ఆమ్లం అంటే ఏంటి? పేలుడు పదార్థాల సంబంధించినటువంటి, అంటే పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి వాటిలో తయారు చేసి అంటే ఏవైతే పేలుడు పదార్థాలు ఉంటాయో వాటి తయారీలో వాడేది నైట్రిక్ ఆమ్లం, HNO3. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆలుగడ్డ చిప్స్ పాడవకుండా ప్యాకెట్లో నింపే గాలి ఏది? ఎగ్జామ్లో కూడా చాలాసార్లు అడిగారు ఇది. ఆక్సిజనా, కార్బన్ డైఆక్సైడా, హైడ్రోజనా, నైట్రోజనా? ఆన్సర్ ఏంటి? నైట్రోజన్. ఓకేనా? నైట్రోజన్ని నింపడం అయితే జరుగుతుందన్నమాట. ఇది జడవాయువు. ఓకేనా? ఇది చిప్స్ని ఆక్సిడైజేషన్ కాకుండా కాపాడడం అయితే జరుగుతుందన్నమాట. ఆక్సిడైజేషన్ అంటే రియాక్షన్ జరగదు. తర్వాత చిప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని క్రిస్పీగా అంటే కరకరలాడేలాగా ఉంచుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఆక్సిజన్ గురించి మనకు తెలుసు. ఓకేనా? Next carbon dioxide CO2, hydrogen, ఇది నైట్రోజన్. ఓకేనా? వీటిలో వాడేదైతే నైట్రోజన్. చిప్స్ ప్యాకెట్లో వాడే వాయువు ఏంటి? నైట్రోజన్. సో ఈ విధంగా మీరు ప్రతిరోజు ఇంకొక వీడియోతో అంటే మరొక వీడియోతో మరొక కాన్సెప్ట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఈ వీడియో కిందే ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. ఈరోజు లైవ్ కూడా మీకు బఫర్ అయింది, టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. సో ఈ వీడియో కిందే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఎవరైనా జాయిన్ అయినట్లయితే జాయిన్ అవ్వండి. Thanks for watching.